ಹ್ಞೂ ಹ್ಞೂ ಹ್ಮ್ ಅದೇ ಜರು ಆ ಎಲ್ ಆಪೇ ಹತ್ತು ಆರ್ಡರ್ ಅಂತ ಶೋ ವಿತ್ ಆರ್ಡರ್

ಡಿ ಬಂದರೆ ಕೊತ್ತೊಬ್ಬರೂ ಮಾರ್ಚ್ ಮಾರ್ಸಿರೀ మాట్లాడుతున్నాడు పైన పదిహేను నువ్వే ఉన్నావు కదా హౌస్ నడిచేటప్పుడు కూడా ఇక్కడ వచ్చి అందరూ ప్రెస్ మీట్ లో పెట్టు ఇప్పుడు కొత్త రూల్ ఏది ఆర్డర్ కాపీ చూపిస్తే ఆర్డర్ కాపీ చెప్పారా అనౌన్స్మెంట్ అని ఉండాలి బులెటిన్ అని ఇవ్వాలి పోయేది పోతాం చేసుకోండి చూపియండి సభ నడుస్తున్న సభకు సమాంతరంగా మీడియా పోయిన పదిహేను పోయిన పదిహేను పోయిన పది ఏళ్ళు సభ నడిచేటప్పుడు మీడియా పాయింట్ లో కాంగ్రెస్ లో వచ్చి మాట్లాడిందా లేదా అప్పుడు లేని రూల్ ఇప్పుడు ఎందుకు వచ్చింది కాదండి లోపడ మాట్లాడియారు బయట కూడా మాట్లాడియారా निरंकुश वैख रे राज्यम इधे मी राजम राज्य बोलिश राजे मी राजम इधे मी राजम अंचल राजम बोलिस राज प्रभुत्व निरंकुश वैख रे जय तेलंगाना जय तेलंगाना ഇതേമി രാജ്യം ഇതേമി രാജ്യം കഞ്ചല രാജ്യം രാജ്യം ഇതേമി രാജ്യം ഇതേമി രാജ്യം കഞ്ചല രാജ്യം രാജ്യം ഇതേമി രാജ്യം ഇതേമി രാജ്യം കഞ്ചല രാജ്യം രാജ്യം ജയ് തെലങ്കാന തെലങ്കണ